Hi friends, welcome to my channel. జరిగిన అవమానం తట్టుకోలేక కృష్ణప్రసాద్ తాగేసి ఇంటికి వస్తాడు. ఇక ఇలా తాగి నా చెల్లిని అల్లరి చేసి బాధ పెట్టడానిక నా చెల్లిని పెళ్లి చేసుకున్నావు అని శరత్చంద్ర నిలదీస్తూ ఉండగా, నేను కావాలని నీ చెల్లిని పెళ్లి చేసుకోలేదు అని అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. శరత్చంద్ర కోపంగా ఎందుకు చేసుకున్నావు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు కృష్ణప్రసాద్, ఉంది కదా మీ ముద్దుల భార్య అపూర్వ గారు మాకు దగ్గరుండి పెళ్లి చేసింది అనగానే శరత్చంద్ర షాక్ అయి అపూర్వ వైపు చూస్తూ ఉంటాడు. ఇక మళ్ళీ కృష్ణప్రసాద్ విజిలేస్తూ అపూర్వ వైపు చూస్తూ గుర్తుందా ఫ్లాష్ బ్యాక్ అని అంటూ ఉంటాడు. ఇక నమ్మొద్దు అన్నట్టు అపూర్వ అడ్డంగా తల ఊపుతూ ఉంటుంది. మీరా ఏడుస్తూ ఉంటుంది. మళ్ళీ కృష్ణప్రసాద్ మత్తులో శరత్చంద్రని ఇలా అంటుంటాడు, అసలు మీరు ఈ మహాతల్లిని గుడ్డిగా నమ్ముతున్నారు, ఈ మహాతల్లిని నమ్మి మీరు మోసపోతున్నారు. అయినా ఈవిడగారు కాదు మహాతల్లి, ఆవిడగారు మహాతల్లి అంటూ శోభాచంద్ర ఫోటో వైపు చూపిస్తూ బాధగా కన్నీళ్లు కారుస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. అసలు మీకు ఒక నమ్మలేని నిజం చెప్తాను వింటారా? ఆ మహాతల్లి చనిపోలేదు, చంపబడింది. ఆ మహాతల్లి చావుకి కారణం ఎవరో తెలిస్తే మీరు వాళ్ళని చంపగలరా? అయితే ముందుగా ఈ అపూర్వాన్ని చంపేయండి. ఆ మహాతల్లి చావుకి కారణం ఈ అపూర్వే అని అపూర్వ వైపు వేలు చూపిస్తూ చెప్పగానే శరత్చంద్ర షాక్ అవుతాడు. ఇక ఇప్పుడు శరత్చంద్ర కృష్ణప్రసాద్ మాటలని నమ్ముతాడా? అపూర్వ కుట్ర బయటపడినాక నెక్స్ట్ అపూర్వ ప్లాన్ ఏంటో రాను నెక్స్ట్ చూద్దాం. Thank you for.